నేను మొన్నటి వరకు మా మామయ్య గారికి పనిలోకి వచ్చాను కదా, అయితే నాకు సాయంత్రం వరకు ఉండటంలో ఇంటికాడ కుదరడం లేదని పని మానేశాను కదా. నేను మొన్న వచ్చినప్పుడు పొగాకు మొక్కలు చిన్న మొక్కలు ఇవి. నేను పనిలోకి వచ్చినప్పుడు. ఇప్పుడు కొద్దిగా పెరిగినాయి. ఈ స్టేజ్కి వచ్చినాయి మొక్కలు. నేను పొలం దేనికి వచ్చానంటే మొన్న ఈ జాడిసేలోను కూరగాయల మొక్కలు పెట్టాను కదా, అసలు ఈ మొక్కలు బతికినాయా లేదో చూద్దామని సరదాగా వచ్చాను. నేను రోజు పొలం వస్తే వాటికి మందు వేసుకుంటాం, అయ్యేతం ఇయ్యేతం బాగా శ్రద్ధ చేసాను. మా మామయ్య గారికి ఏమో ఆవుల్ని గేదెలను చూసుకుంటాం, వీటిని తోలుబడి దోలుతాం, ఈ పనిలో సరిపోతుంది కదా. ఆయన గారు చూడాలంటే చూడలేరు. అయితే ఇక్కడ ఈ వంగ మొక్క చచ్చిపోయింది. ఈ మిరప మొక్క బాగా బతికింది. ఇది కూడా బాగా బతికింది. మిరప మొక్కలు మట్టుకు మంచి భలేగా బతికింది. కానీ ఒక్కసారి అసలు బాగా బతికినాయి అంటే చాలా బాగా కాస్తాయి పొలం మీద. బతికిపోయినాయి మిరప మొక్కలు, చూసుకోక్కర్లే. ఇది కొత్త చిగురు, ఇది అదే కొత్త మువ్వు అనమాట. ఇది మువ్వు. ఇంక ఈ కొత్త మువ్వు వచ్చిందంటే బతికేసినట్టే. మిరప మొక్కలు మట్టుకి పెట్టిన ప్రతి మొక్క బతికేసింది. ఈ టమాటా మొక్కలు ఇవి కూడా బాగా బతికినాయి. ఇక బతికిపోయినట్టే. ఎడ్లుగా ఈ తోలుబడి చేసేటప్పుడు ఎడ్లు ఇందులో నడుచుకుంటూ వస్తాయి కదా, ఈ చివరికి వచ్చినప్పుడు ఈ మొక్కల్ని తొక్కనివ్వకుండా చూసుకుంటే ఇంకా ఈ నిలబడిపోయినట్టే మొక్కలు. ఇంక ఎడ్లు తొక్కినట్టే మట్టుకు ఇరిగిపోతాయి మొక్కలు. బతికిపోయినాయి, ఇంకా చూసుకోక్కర్లే. టమాటా మొక్కలు మొత్తం బతికినాయి.
ఇవి వంగ మొక్కలు. ఇవి వంగ మొక్కలు కూడా పర్లేదులేండి, బాగానే ఉన్నాయి. వంగ మొక్కలు మొత్తం బతకపోయినా కనీసం ఒక 4 మొక్కలు బతికితే చాలు, బోరు అంత కాయ కాసేద్ది పొలం మీద. ఇవి బతికినట్టే. ఆ దాన్ని ఇంకా లోన ఇంకా వేసిన మొక్కలు అవి ఎలాగున్నాయి చూద్దాం. ఈ మొక్క చచ్చిపోయింది. వంగ మొక్క ఇది బాగానే ఉంది. ఇది బతికినట్టే, ఇది బతికినట్టే, ఇది కూడా బతికినట్టే, ఇది కూడా బతికింది. మళ్ళీ మిరప మొక్కలు, ఇవి మిరప మొక్క నేను పెట్టిన కుదుళ్ళు మొత్తం బతికిపోయినాయి. ఇది కూడా బతికింది. చూసారా ఇంటికాడికి పొలానికి ఎంత తేడాయో, ఎంత బాగా బతికినాయి మొక్కలు. ఇవి కూడా బతికినాయి. ఈ టమాటా మొక్కలు ఇది కూడా బతికింది, ఇది కూడా బతికింది, ఇది కూడా బతికింది. ఈ మొక్క ఎవరో తొక్కేశారు, లేకపోతే ఇది కూడా బతికేసిన. తొక్కేస్తాలో ఇది చచ్చిపోయినట్టుంది. ఇదే తొక్కేశారు చూసారు అక్కడ. మొత్తానికి బాగానే బతికేసిన మొక్కలు. ఆ చివరన 2 మొక్కలు వేసాను, అవి కూడా బతికినాయని చూద్దాం. ఆ చివరన ఎండ బాగా తగులుద్దని, అంటే ఇక్కడ కొద్దిగా పామెన మొక్కలు నీడొద్దు కదా, ఒకవేళ పెట్టిన మొక్కలు ఒకవేళ చచ్చిపోతే కనుక, అంటే ఈ బారు బారు నేను తెచ్చిన నారు మొత్తం ఈ బారు పెట్టేసాను అనుకోండి, ఒకవేళ ఈ పామెల మొక్కలు నీడ తగిలి పెట్టిన మొక్కలు మొత్తం చచ్చిపోతే ఇబ్బంది అవుద్దని ఆలోచించి నేను సరే కొన్ని మొక్కలు అక్కడ పెడదాం, ఇక అక్కడ మనకి డైరెక్ట్గా ఎండ తగులుద్ది కాబట్టి అక్కడ పెడదాం. ఒకవేళ ఈ మొక్కలు చచ్చిపోయినా సరే కనీసం అక్కడ పెట్టిన మొక్కలు ఎండ తగిలి కనీసం అయ్యన్నా బతుకుతాయని నేను ముందు జాగ్రత్తగా ఆలోచించి అక్కడేమో ఎక్కువ శాతం మొక్కలు పెట్టి ఒక 2 కుదుళ్ళు ఆదరణ పెట్టాను. అసలు ఎలాగోనే చూద్దాం ఆగండి.
ఇప్పుడు ఈ నాటు పొగాకు తోటలకి రేపు నుంచి మందులు వేస్తాం మొదలు పెడితే అమోనియా వేస్తారు. అమోనియా మందు మిరప మొక్కలకి వేస్తే చాలా బాగా పెరిగితే చాలా బాగా కాపు కాద్ది. ఇంక ఈ తోటలకు మందు వేసేటప్పుడు ఆటోమేటిక్గా వంగ మొక్కలకి, టమాటా మొక్కలకి, మిరప మొక్కలకి వేసేస్తే వీటితో పాటు అవి కూడా పెరిగిపోయి పిత్తగా చేస్తాయి. అయితే ఈ జాడు చేను ఇప్పుడు ఇలా కాపాడుతుంది కదా ఇది. రేపు పొద్దున్న ఇది కోసుకుంటూ వచ్చేస్తుంటే మళ్ళీ అది అక్కడ వచ్చిన ఖాళీ ఇక్కడ కూడా వచ్చేద్ది. అప్పుడు ఈ మొక్కలకి ఇంకా బాగా ఎండ తగిలిద్ది. ఇదిగోండి ఇక్కడ వేసిన మొక్క డైరెక్ట్గా ఎండ తగిలేలాగా, అటు నుంచి వచ్చే ఎండ డైరెక్ట్గా ఈ మొక్కలకు తగలాలంటే ఆధార్ నుంచి జాడు కోసుకొస్తున్నారు కదా, కోసుకుంటూ కోసుకుంటూ చివరికి వచ్చిన తర్వాత ఇక్కడ జాడు కోసేస్తే ఖాళీ అయిపోద్ది కదా, అప్పుడు ఎండ బాగా తగిలిద్ది. ఈ మొక్క బతికింది. ఇది ఇంకో మొక్క పెట్టాను, మరి అది ఇది చచ్చిపోయినట్టుంది. దీనికి ఇవక ఎక్కువైపోయింది. ఈ మోటార్ ఆడినప్పుడు నీళ్ళు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేస్తున్నాయి కదా, చెమ్మ ఎక్కువైపోయి చచ్చిపోయింది మొక్క ఇది. అంత లేదా వంగ మొక్క సావదు అసలు. ఇది ఏంటి చూడండి ఎంత తడి ఉందో. పోలో ఒక మొక్క బతికిందిలేండి. కనకాంబరం మొక్కలకి నీళ్లు పోసాను. సత్యవతి ప్రార్థనకి వెళ్ళి మధ్యాహ్నం 2 గంటలకు వద్ది. సాయంత్రం 4 గంటలకి లేదా 5 గంటలకి కనకాంబరాలు కోసి మాల కట్టుకుంటుంది. రేపు పొద్దున్న పనులకి వెళ్ళేటప్పుడు పెట్టుకుంటుంది. కనకాంబరాలు కోసేటప్పుడు మనం నీళ్ళు గట్ట పోసామంటే కోసేటప్పుడు తాజాగా ఉంటాయి, లేకపోతే ఇది ఇలా వాడిపోతాయి పూలు, ఇలా వాడిపోతాయి. అందుకని నేను నీళ్ళు పోసాను. చక్కగా సాయంత్రం కోసే టయానికి తాజాగా ఉంటాయి పూలు. సాయంత్రం పూలు కొయ్యాలి, మాల కట్టాలి. తర్వాత వంకాయలు చాలా వచ్చినాయి, వంకాయలు కొయ్యాలి. మళ్ళీ ఇక్కడ తోటకూర, పాలకూర ఉంది. పాలకూర కూడా సాయంత్రం కోసేస్తాం. మంచి భలేగా వచ్చింది ఇది. అసలు ఇది ఒకటే సరిపోయేలాగా ఉంది. కణుపుల కింద ఎలాగొచ్చింది చూడండి. అబ్బా, ఈ వంకాయలు చూడండి ఎంత లేతగా ఉన్నాయో, భలేగా ఉన్నాయి. తింటే ఇటువంటి లేతకాయలే తినాలి వంకాయలు.
అక్కడ మొక్కజొన్న చేను పెట్టడానికి ట్రాక్టర్ బోదులు తోలుతుంది. ఆ బోదులు మీకు సరదాగా చూపిస్తాను. ఎంత డిస్టెన్స్లో బోదులు ఉంటాయి, అసలు మొక్కజొన్న చేను ఎలాగ పెడతారు అన్నది మీకు సరదాగా ఉంటుంది చూడడానికి. ఇది ఇంక ఇదే ఎడం. ఈ పక్కన పెడతారు, మళ్ళీ ఈ పక్కన పెడతారు. అదే పొగ తోటకైతే కొద్దిగా ఎడం ఉంటుంది, దాని మీద కొద్దిగా ఎడం ఉంటుంది పొగ తోట ఇలాగ. ఈ నెల కరెంటు బిల్లు వచ్చేసి ఇవాళ తారీఖు 7, 7వ తారీఖు 12వ నెల 2025, 10 గంటల 8 నిమిషాలకు తీశారు. ప్రతి నెల 5వ తారీఖు తీసేవారు. నేను నిన్న 5వ తారీఖు కూడా దాటిపోయింది, ఇంకా తీయలేదే అంటే అనుకున్నాను, కానీ లేట్గా తీశారు. ఇవాళ పొద్దున్న 10 గంటల 8 నిమిషాలకు తీశారు. కరెంటు బిల్లు వచ్చేసి 1062 రూపాయలు. మొత్తం ఆయన తీసి ఈ తరగలు తీసేసి కిందెట్టు. ఇది తరగళ్ళకు ఉన్న ఇవి కూడా తీసేయాలి. ఇవి కూడా తీసేసేసి వాషింగ్ మిషన్లో వేసేస్తే అదే ఉతికేద్ది. వాషింగ్ మిషన్లో ఉతికేసిన ఎక్కువసేపు బయట ఎండలో ఆరక్కర్లేదు, చాలా మట్టుకు అదే ఉతికేస్తుంది కదా. అది కూడా తీయాలా? చూసారా?
ఇది కూడా తీయాలా? ఇదిగో. అంతేనా, ఇంకేమైనా ఉన్నాయా? పిల్లల్ని మట్టి కాళ్ళతోటి దీని మీదకి ఎక్కనివ్వకూడదు వాళ్ళకి మట్టికి. సాయంత్రం వరకు ఎక్కనివ్వకపోతే అంతేనా? ఇది కూడా తీసేయాలంటావా?
తీయకూడదని చెప్తున్నాను కదా.
ఏహ, ఉతికేటప్పుడు అన్నీ తీసేసుకుని ఉతికేసుకుంటే వదిలిపోద్ది కదా అని. అది తింటారా సరే? వెళ్ళరా ఇట్రా, పైకి లేకరా, దా వెళ్ళరా సార్. నీ డ్రెస్ బాగుందిరా, లేకమ్మా, దా దా లేకరా, నీ డ్రెస్ చూపిద్ది కానిరా, దా. లేకరా ఆదిత్య, దా. బయటికి నడు, చూపిస్తాను. ఇందాక డ్రెస్ నాది చాలా బాగుంది నాన్న, వీడియో తీయన్నా, మళ్ళీ పడుకుంటావా? బయటికి నడు, బయట బాగా కాపాడుద్ది. నాన్న నాన్న, నా డ్రెస్ చాలా బాగుంది, వీడియో తీయన్నా, పడుకుంటావా? ఇక్కడ నుంచి ఇలా నుంచి అలా ఇటు చూడు సార్, ఇటు చూడు, నవ్వరా. ఎందుకు అలాగా ఏమా ఇడు డబ్బులు అడిగితే ఇవ్వలేదని ఎడుతున్నాడా ఏంటి?
సేపు డబ్బు
ఆ సందులో ఒకటి ఉందో చూడు, అది అది.
అటు నడవండి.
ఆగి నన్ను రానే. అయితే అట్లేకమ్మా. ఇదిగో ఆ చిన్న కంచం పట్టుకో, చిన్న కంచం పట్టుకో. అది పట్టుకో, అమ్మకు వద్దు చూడు ఆ పక్క నుంచి. ఇదిగో మొత్తం అంతా తీసేయకు, చక్కగా కుదురుగా పైకి కోసామనుకో మళ్ళీ చిగుర్లు వస్తాయి మళ్ళీ. పెట్టేయాలిగా పెద్దమ్మ వాళ్ళకి ఇచ్చేసి రావా. ఇటు తిరిగి నా వైపుకి తిరిగి బాగా పట్టుకో. కంచం కూడా మొదలైపోతున్నావారా, సరిగ్గా పట్టుకో. ఇటు చూడు ఆదిత్య, ఏదన్నా పని చెప్తే వీళ్ళకి ఎంత చిరాకు.
కింద పడిపోతుంది అది. సరిగ్గా పట్టుకోరా కంచం. అవి కూడా కోసి కడిగేస్తారు కదా ఎలాగా. అయ్యే బాగాలేదా?
వద్దాయి కూర.
సరే అవి కట్ చేసి వదిలేయాలిగా. ఆదిత్య చేతి ఇలా కట్టుకో, ఇలా కట్టుకో, ఇలా కట్టుకుని వెళ్ళి పెద్దమ్మలకి ఇచ్చేసి వెళ్ళి, పోసాం పెద్దమ్మలకి ఇచ్చేసి వెళ్ళి.
కోసం పెద్ద మనకి.
అది అది అలా చెయ్యాలి, అలాగ కింద ఆడకుండా ఉంటాయి. బేగ రావాలి, అమ్మ వంకాయలు కోసేస్తుంది. దా ఆధార్ నుంచి కోసుకొచ్చే నువ్వు, నీకు టైం అయిపోతుంది అంటున్నావు ప్రార్థనకి. ఏ కత్తిరితో కొయ్యా సత్యవతి, ఇదిగో నేను పట్టుకుంటానా, కత్తిరితో కొయ్యి. మళ్ళీ ఒక రోజున పప్పులోకి ఇదిగో
తోటకూర
తోటకూర,
వేద్దాం.
ఇగో మళ్ళీ మొక్కల కింద చూడు, ఇగో ఇవన్నీ పెరిగిపోతాయి. అక్కడ ఓ సైజు కాయలన్నీ కోసే వంకాయలు. దా అదిగో కింద ఒకటి ఉంది చూడు. అబ్బా
అక్కడ ఉంది చూడు కింద.
ఎక్కడ
ఆ మందం.
చిన్నకాయ ఇది, అట్లతో కోద్దాం, అట్లతో కోద్దాం.
కోసి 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 కోసి
ఇదిగో ఆ సైజు ఇది ఈ సైజు ఒకటే, ఇట్లతో కోద్దాం.
పట్టుకునే వస్తాను.
పైన ఉన్నట్లు ఒక కాయ అవి మళ్ళీసారికి బాగా తయారవుతాయి. వదిలే వదిలేయా,
ఉంచరు ఉంచరు. దారి పక్కన అయిపోయిందేమో.
అది ఆ లోన ఉన్న చూడంక ఉంచరు. ఆ మాట కరెక్టే.
ఇదిగో చిన్న కాయ.
అవన్నీ ఇంకో కతేర వస్తాయి, అప్పుడు కోద్దాం అవి. అది కోసి, అది గోడ మీద కూర్చుంది, అది అది కోసి వచ్చేది కోసి గోడ మీద కూర్చొని చూడు.
కోసేయచ్చు.
అయిపోయిందా? ఇందా పూలు పట్టుకో. గేటు మనం తీయకుండా గాలికి అదే వచ్చేసింది బయటికి. దా పూలు పట్టుకో, ఎగిరిపోతున్నాయి చూడు, గుర్తున ఎగిరిపోతాయి. పని చెయ్యి. ఇయ్యే వాషింగ్ మెషిన్ వేసేద్ది ఎంత.
ఆదిత్య దర్వేగు.
ఒరే దర్వేకిరా. అమ్మో, చెయ్యి లాగేస్తుంది. వంకాయలు ఈసారి 2 కేజీలు వచ్చినట్టు వచ్చినాయి. లైట్ అయ్యి ఒకసారి ఆ రెండు లైట్లే. బా, ఏముంది లేత. మీ వెంకటేశ్వర అన్నయ్య వాళ్ళకి ఇచ్చి మిగిలిన కాయలు ఫ్రిడ్జ్లో పెడితే కూర వండుకోవచ్చు. ఇదిగో ఈ ఫ్రిడ్జ్లో పెట్టేయి.
రేపు పొద్దున వండుకోవచ్చు.
ఈ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ప్రార్థన నుంచి వచ్చిన తర్వాత పూలు మాల కట్టుకుంది కానీ. ఇట్రా ఆదిత్య, వెళ్ళరా. అరే ఎక్కడెట్టా? అది.